ఒక్క విధానం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక్క ఐటీకి ప్రాధాన్యత ఇస్తే ఈరోజు ప్రపంచంలోనే తెలుగువారు బ్రహ్మాండంగా రాణించే పరిస్థితికి వచ్చారు ఎన్నో సంవత్సరాలు కాలేదు ఇరవై ఐదు సంవత్సరాలే ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎన్నో దేశాలకు వెళ్ళిపోయారు నన్ను అరెస్ట్ చేసినప్పుడు చూస్తే నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను డెబ్బై ఎనభై దేశాల్లో నిరసన తెలియజేశారంటే ఆ దేశాల్లో వీళ్ళు ఉన్నారని ఆశ్చర్యం వేసే పరిస్థితికి వచ్చింది నిన్న కూడా మీరు చూశారు ఎన్నికల్లో అందరూ కూడా ఉదయం ఎనిమిది గంటలకు ఏడు గంటలకు వచ్చి రాత్రి రెండు గంటల వరకు ఓట్లు వేశారు బయట ప్రాంతాల్లో ఉండే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఇంటి పనులు చేసుకున్న వాళ్ళు పని వదిలిపెట్టి వాళ్ళు భోజనం ప్యాకెట్ తీసుకొచ్చి నేరుగా ఓటేసి మళ్ళీ వెళ్ళారు వాళ్ళ ఖర్చులతో ఎక్కడో అమెరికా ఆస్ట్రేలియా లేకపోతే ప్రపంచంలో వేరే దేశాల్లో ఉంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చి ఓటేసి వాళ్ళ బాధ్యత నిర్వహించారు ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఓటేయడం మీ బాధ్యత అనుకొని ఈ ఐదేళ్లు చేసిన విధ్వంసం చూసిన తర్వాత మళ్లీ మేము భరించలేమనే ఉద్దేశంతో మీరు ముందుకు వచ్చారు కానీ ఈరోజు నేను ఈ కుండే ప్రజానీకాన్ని కోరేది ఒకటే అనునిత్యం మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది మాకు కూడా మీరు ఒక స్ఫూర్తిని ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎక్కడికక్కడ గైడెన్స్ ఇస్తా ఉంటే మాకు కూడా ఆలోచనలు ఇస్తా ఉంటే మా ఆలోచనలు మీ యొక్క సమస్యలు రెండు కూడా జోడించుకుని మెరుగైన ప్రజా విధానాలకు రూపకల్పన చేస్తాం దానివల్ల మీ జీవితాల్లో మంచి జరుగుతుంది ఏ కార్యక్రమం చేసినా ప్రజల కోసం చేస్తాం కాబట్టి ప్రజలు ఇందులో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది అందుకే మొన్న పోర్వరంగం కూడా చాలా స్పష్టంగా చెప్పాను ఈరోజు అమరావతికి వచ్చినప్పుడు చాలా స్పష్టంగా చెప్తున్నా అన్ని విషయాలు ఏమాత్రం అరమరకలు లేవు మొత్తం మేము ముందర పెడతాం మేము చేసే ప్రతి ఒక్క పని మీ యొక్క భవిష్యత్తు కోసం చేసే పని కాబట్టి మిమ్మల్ని అందరినీ భాగస్వాములు చేయడం మా ప్రధానమైన కర్తవ్యం ప్రజాస్వామ్యంలో